Hi friends, welcome to Rishi Creations. Friends, మరి పుట్లూరు శ్రీ శ్రీ మాతా మారెమ్మ తల్లి ఉత్సవాల్లో భాగంగా నిర్వహిస్తున్నటువంటి న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జతను మనం ఇక్కడ చూస్తున్నాం. మరి ఈ జత ఎక్కడి నుంచి వచ్చారనేది కూడా తెలుసుకుందాం. అన్న, ఎక్కడన్నా అడ్రస్?
జమ్మలమడుగు.
జమ్మలమడుగు,
వైఎస్ఆర్ కడప జిల్లా.
వైఎస్ఆర్ కడప జిల్లా. అంటే లోకలా జమ్మలమడుగు?
టౌనే.
టౌన్ ఏందా? ఓనర్ పేరు ఏం పేరేనా?
విజయ్ కుమార్ రెడ్డి, VG VKR bulls.
VGR బుల్సా?
VG VKR bulls.
VG VKR bulls, Guru Vijay Kumar Reddy గారు. మరి కేటగిరీలో ఎన్ని పందెలు అయినా ఏమన్నా ఇప్పుడేనా?
ఇది సెకండ్.
ఇది సెకండ్ పందెమా? ఫస్ట్ పందెం ఎక్కడ వెళ్ళారు?
పోతిరెడ్డిపల్లె, మైదుకూరు దగ్గర.
మైదుకూరు. ఈ ఎన్ని రోజులు అవుతుంది?
అది అంతే, ఒక 20 రోజులు అవుతుంది.
ప్లేస్ వచ్చిందన్న?
Second place.
Second ప్లేసా? ఇవేనా జతనా?
ఇదే.
ఈ జతనే. ఎన్ని జతలు పాల్గొన్నాయి ఆడ ఏమన్నా?
ఆడ 14 జతలు.
14 జతల్లో సెకండ్ ప్లేస్ వచ్చినాయి ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్ జత. మరి పాల్గొన్న మొదటి పందెంలో రెండో బహుమతిని సాధించినటువంటి జత ఫ్రెండ్స్. మరి అంటే ఇవి ఏమన్నా ఫస్ట్ నుంచి జతనేనా, లేకపోతే ఈ మధ్య ఏమన్నా కొన్నారా?
దీన్ని కొని 2 నెలలు అవుతుంది.
దీన్ని కొని 2 నెలలు అవుతుందా? దానికి ఇంతకుముందు జత ఉన్నదా?
ఇంకోటి ఉంది.
ఆరు పళ్ళు ఆడిందా అది?
లేదు, ఫస్ట్ ఇదే మామూలుగా సేద్యం.
సేద్యంలో ఉన్నది అది. ఫస్ట్ కేటగిరీలోకే దిగినాయి డైరెక్ట్.
First category.
First కేటగిరీలో దిగి మొదటి పందెంలో రెండో బహుమతిని సాధించినటువంటి జత ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్. మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తే చూద్దాం మరి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.